ఈరోజైతే సింపుల్గా ఉండే మీకు టీవీ కబోర్డ్ షోకేస్ అయితే చూపిస్తున్నాను. నా వెనక సైడ్ అయితే మీకైతే కనపడచ్చు. ఇంకా ఫుల్ వీడియో అయితే చేశాను. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం చేసిన పనే చూపిస్తున్నాను అన్నమాట నేను, వేరే అయితే ఏం కాదు. అలాగే దీనికి ఎంత ఖర్చు అయింది, ఎంతమంది బేల్దారులు అయినారు అనేది కూడా ఫుల్ వీడియోలు అయితే ఉంటుంది. ఇక ఫుల్ వీడియో అయితే చూడండి. అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. ముందుగా అయితే మనం టీవీ కబోర్డ్ అయితే చూద్దామన్నా. చూసేయండి, ఇది మొత్తం కూడా టీవీ కబోర్డే. మనం టీవీ ఒక 5 అడుగులు 6 అడుగులు టీవీ అయినా పెట్టుకోవచ్చు, అంత స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఇది మెస్ ఎక్కడెక్కడ కట్టాము, ఇటుక ఎక్కడెక్కడ కట్టాము, కడ్డీ ఎక్కడెక్కడ కట్టాము అనేది అయితే మీకు పూర్తిగా అయితే ఈ టీవీ కబోర్డ్ అయితే చూపిస్తాను, చూడండి. ఈ పైన వచ్చేసి మనం ఇటుక అయితే అతికిచ్చామన్నా మొత్తం కూడా ఆ పైన, అలాగే ఈ కింద సైడు కూడా ఇటుకనే. ఇలా మొత్తం చుట్టూరా అయితే ఇటుక అతికిచ్చేసాము మనము. పెద్ద ఇటుక అనమాట, 4 ఇంచు ఇటుక అయితే అతికిచ్చేసాము. అతికిచ్చేసి కట్టినది. ఇక ఇది వచ్చేసి రౌండ్ షేప్, ఇలా ఎల్ షేప్ అయితే తిప్పాము కదా. ఇది వచ్చేసి మనము మెస్సు అయితే కట్టేసామన్నమాట. కడ్డీలు పెట్టి కట్టేసి పెట్టేశాము. ఇక ఇవి వచ్చేసి ఇది కూడా మెస్సే, కడ్డీలు కట్టేసి నీట్గా డిజైన్ మూటలు అయితే పెట్టేశాము అనమాట. ఇక ఇది వ్యూ అన్నమాట. ఇక యువతల సైడ్ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే. ఇదైతే మేమైతే కమ్మి అయితే కట్టలేదు. ఈ బండ వచ్చేసి కింద పోసి తగిలిచ్చేసేసాము. ఆ రౌండ్ షేప్ కూడా కిందనే పోసేసి తగిలిచ్చేసాము. ఇక వీటినైతే కమ్మి అయితే కట్టేసాము. ఇది కమ్మి అయితే కట్టేసాము అనమాట. ఇదే అన్నమాట దీని టీవీ కబోర్డ్. చాలా చాలా బాగుంటుంది, సింపుల్ది అనమాట. ఇక మనం మధ్యలో టీవీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి ఏమైనా ఫ్లవర్స్, పువ్వు డెకరేషన్వి, ఇతర సామాను, ఏవైనా బాక్సులు కానివ్వండి, మనకు అనుకూలమైన హాల్లో మనం హాల్లో అయితే కూర్చుంటాం కదా, అక్కడ మనకు అనుకూలమైనవి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక టీవీ షోకేస్ ఒక 2 ఫ్లవర్ బుకేలు అయితే పెట్టుకోవచ్చు. చాలా చాలా అయితే బాగుంటుంది. ఇక ఈ కబోర్డుకి వచ్చేసి మనం ఎంత ఖర్చు అయింది ఏమనేది అయితే తెలుసుకుందాం. చూశారు కదన్న, ఈ టీవీ కబోర్డుతో పాటే మనం వచ్చేసి వన్ రూమ్ దానికి కూడా డిజైన్ అయితే చేశాము. అది కూడా చూపిస్తాను రాండి.
ఇది వచ్చేసి వన్ రూమ్ అన్నమాట. ఇది కూడా హోల్సే పెట్టేశాము. ఏమైనా డబ్బాలు పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇంకా కంప్లీట్ అయితే ఏం అవ్వలేదన్న, ఇంకా చేయాలి. ఇది ఒక్కటే పెట్టేశారు. సేమ్ యువతలు కూడా అంతే, ఇలానే పెట్టేశామన్నమాట. ఇక దీనికైతే అన్న ఇద్దరు బేల్దారులు వచ్చేసి ఒక రోజుకు మొత్తం ఇటుక అతికిచ్చేసి ఈ కమ్మి మొత్తం అయితే ఒక రోజుకైతే కట్టేస్తారు. ఇక రెండో రోజు వచ్చేసి ఆ మొత్తం కూడా రఫ్ అయితే చేసేస్తారు. మోట్లు నీట్గా, మోట్లు గీట్లు మొత్తం అయితే రఫ్ అయితే చేసేస్తారు. మధ్యలో ఒక గంట, ఒక గంటన్నర సేపు అయితే ఇదైతే మెత్తేయాలి. అది సపరేట్గా అయితే చూపిస్తాను. ఇక 2 రోజులు అయితే అయిపోయింది. ఇది మొత్తం కూడా ఒక రోజు అతికిచ్చేసి 2 రోజులకి ఇద్దరు బేల్దారులు వచ్చేసి మొత్తం రఫ్ అయితే చేసేస్తారు. ఇంకొక రోజు ఒక బేల్దారు వచ్చేసి ఫినిషింగ్ అయితే నీట్గా అయితే చేసేస్తాడు. అప్పటికి వచ్చేసి ఈ పని వచ్చేసి మనకు 2 రోజులు లేదా 3 రోజులకి అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకప్పుడు వచ్చేసి 2 రోజులకి నలుగురు బేల్దారులకి 4000, మధ్యలో ఈ మెస్సు మెత్తడానికి ఫినిషింగ్కి 5 బేల్దారులు, 5 మంది బేల్దారులు అన్నమాట. అంటే 5 మంది అంటే 5000. ఇక ఇద్దరు కూలోళ్ళు, ఎక్కువ అయితే ఏం పట్టరు, ఒక మగాయన ఉంటే సరిపోతుంది. ఇద్దరు బేల్దారులు కలిపి అంటే మొత్తం కూడా ఈ ఆర్చి మనకు 7000 8000లోనైతే అయిపోతుంది. అంతకంటే ఏం పెద్ద ఖర్చు అయితే అవ్వదు. అది కూడా మనం సపరేట్గా ఒప్పించి చేసుకుంటే ఇంకా ఎక్కువ అయితే అవుతుంది ఇంటి ఓనర్స్కి. ఇలా చేయించుకుంటే తక్కువ అయితే అవుతుంది అనమాట. ఇలా ఎందుకంటే ఆల్రెడీ కింద నుంచి బిల్డింగ్ కట్టింటాం కదా, దాంట్లోనైతే కలిసిపోతుంది. ఇంకంతే, ఒక 6000 7000, మహా అయితే 8000 లోపలే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోతుంది అనమాట. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికైతే నాకైతే బాగుంటుంది అనమాట. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.